పుష్పవాహనోపాఖ్యానం. పూర్వం రథంతర కల్పమున రవి తేజస్కుడగు పుష్పవాహనుడను రాజుండెను. అతడు తపంచే బ్రహ్మను మెప్పించి కామగమనం గల కాంచన కమలాన్ని సంపాదించి తన నగరవాసి జనంతో కూడా సమస్త ద్వీపములందును సురలోకమునందు సంచరించుచుండెను. అతడు కల్పాదియందు ద్వీపాలలో ఏడవదియగు పుష్కర ద్వీపమును వసించేవాడు. బ్రహ్మ అతనికి ఇచ్చిన పుష్కరం అదే. దీనిచే అతడు దేవదానవుల పుష్పవాహనుడు అనిరి. నాడు ఆ రాజుకు సాటి ఎవరూ లేరు. అతని తపోనుభావమట్టిది. అతని పత్ని నారీ సహస్రంచే వంద్యమానయు లావణ్యవతియు అయి భవునికి పార్వతి వలె ఆ రాజుకు ప్రియయై ఉండెను. ఆమెకు ధర్మాత్ములు ధార్మిక శ్రేష్ఠులు ఒక పదివేల మంది తనయులు కలిగిరి. ఇది అంతయు చూచుకొని రాజు తరచూ వెరగొందుచుండ ఒకనాడు తన కడకి అభాగ్యతుడై వచ్చిన ప్రచేతను ఇట్లడిగెను: నాకు దేవమానవ పూజ్యమగు ఈ అచల సంపద ఈ అచల సంపద అమర సుందరుల కంటే మిన్నయగు ఈ పత్ని అల్పతముతోనే తుష్టుడై బ్రహ్మ ఇచ్చిన ఈ పుష్పయానం చంద్రుని పరివేష్టించిన తారాగణం వలె నా ముందు కాంతిహీనులై నన్ను పరివేష్టించి ఉండు చతురంగ బల సమేతులకు ఈ శతకోటి నృపులు ఇదంతయు కలుగుటకు గత జన్మమున నేను నేనో నా పత్నియో నా తనయులో అశేష ఫలాప్తి హేతువగు పుణ్యం ఏమి చేసి ఉంటిమో దయార్ద్ర చేతస్కుడవై తెలుపుము అనగా ప్రచేతుడు ఇట్లు పలికెను: రాజా, నీకీ సర్వసంపదలకు హేతువగు నీ పూర్వజన్మ వృత్తమును చూచితిని. గత జన్మాన నీవు అనుదినం పాపకార్యగు లుబ్ధకుడవు. నీ శరీరాన్ని పురుషాంగ సంధులు దుర్గంధం కలిగి ప్రాణులకు భయతాపకరమై ఉండెను. పర్వతచారులైనను నీ అందు విముఖైనను నీకు అత్యంత ప్రియతమగు భార్య తప్ప జననీ సుత సుహృద్భుజంబున బంధుజనములు ఎవ్వరూ నీకు లేకుండరి. ఇట్లుండ ఒకప్పుడు రౌద్రమగు అనావృష్టిచే ఆహారం లేకపోగా నీవు క్షుత్సీడుతువై ధాన్య ఫలాధికం కూడా దొరకని తరి నీకు పంకావృత తటం కలిగి అనేక పద్మయుతమగు కొలను కనబడెను. నీవు దాని నుండి అనేక పద్మములు కోసి వాని నమ్మి లాభమార్జించుటకై విదిశను నగరమేగి అట పగలంతయు తిరిగితివి. వాని కొనువారెవ్వరూ దొరకక నీవు నీ పత్నితో అలసి క్షుత్పీడితువై ఒక భవనాంగనాన కూర్చుంటివి. అంత రాత్రి కాగా వినవచ్చిన మంగళవాద్య ధ్వని జాడబట్టి అది వినవచ్చ చోటికి భార్యతో ఏగితివి. అక్కడ అనంగవతి అను వేశ్య చేయుచుండిన విష్ణు పూజను చూచితివి. ఆమె అప్పుడు తన విభూతి ద్వాదశి వ్రత సమాప్తికై మాఘశుక్ల ద్వాదశి నాడు గురునకు లవణాచలమను సర్వోపస్కరయుక్త శయ్యను దానమిచ్చుచుండెను. అది చూసి మీరిరువురు భక్తి కలిగి ఈ కమలాలతో పని ఏమి అని వానితో విష్ణుని అలంకరించి అర్చించితిరి. అది చూసి తుష్టయి అనంగవతి వారికి మూడు వందల పాడి ఆవులను మూడు ఫలముల సువర్ణమును ఇమ్మని తన వారిని ఆదేశించెను. కానీ మీరు అధిక సత్వం అవలంబించి అవి తీసుకొనకుంటిరి. అంతటా అనంగవతి భక్ష్యభోజ్య లేహ్య చోప్య రూప చతుర్విధాన్నములు తెప్పించి మేము తినుడన మీరును అమ్మ ప్రసంగవశంను అనుకొనకుండగానే ఉపవాసంతో శుభవాహమయ్యి రాత్రి గడిచింది. కాన రేపు భుజింతుము. మేము జనప్రభృతిగా ఓ శుభవ్రత దేవి, పాపిష్టులము అని జవాబిచ్చి ఇట్లు ఈ ప్రసంగమున మీరు ఇరువురికి ధర్మలేశమును జాగారానుష్ఠాన ఫలము అబ్బినవి. ఉదయాన అనంగవతి శయ్యయు లవణ పర్వతాన్ని గ్రామములను గురువుకు వస్త్రాలంకార కనకయుతలైన పన్నెండు పాడియావులు బ్రాహ్మణులకు దానం చేసెను. సుహృన్మిత్ర దీనాంధ కృపణలతో పాటు ఆమె ఈ లుబ్ధక దంపతులకు భోజనం పెట్టి వీడుకొనెను. రాజా, ఆ లుబ్ధక దంపతులుగా ఉండిన మీరు వ్రతం చేసిన పూజా మహత్యమున మీ పాపములన్నీ నశించి ఈ పద్మగృహమునకు కామగమనంను ఈ సంపదాధికమంతయు బ్రహ్మరూపుడగు నారాయణునిచే మీకు ఇయ్యబడ్డవి. ఆ అనంగవతి అను వేశ్యయు ఇప్పుడు మన్మథుని రెండవ భార్య ప్రీతి అను పేరు రతీదేవికి సవితిగా ఉన్నదై లోకానంద జననియు సకలామర పూజితయు అయి ఉన్నది. కావున ఓ రాజేంద్ర, నీవును ఈ పద్మగృహయానమున పద్మగృహయానమును భూతలమును విడిచి గంగా తీరమున విభూతి ద్వాదశీ వ్రతమును ఆచరించము, మోక్షం నందెదవు. ఇట్లు ప్రచేతుడు పలికి అంతర్హితుడు కాగా ఆ రాజును అతడు చెప్పిందెల్లా అట్లే ఆచరించెను. ఆ ఫలమును కూడా పొందెను. కావున నారద, దీన్ని ఆచరించిన అతడు అఖండ ఫలం నందును. శక్తి ఉన్నంతలో పన్నెండు ద్వాదశుల యందు ఉపవాస పూజ దక్షిణ దానాధికము విత్త సాక్ష్యము చేయక భక్తితో ఆచరించుటచే కేశవుడు తుష్టుడగును. కలుషనాశకమగు దీన్ని భక్తితో విన్నను చదివినను ఇతరులకు తెలిపినను కోటి శతవత్సరాల పాటు దేవలోకమున వసించును. అరవది వ్రతముల కథనం. నందికేశ్వరుడు నారదునితో ఇట్లు చెప్పనారంభించెను. ఇక మీదట సర్వోత్తమములగు అరవది వ్రతములు మీ నీకు తెలిపెదను. ఇవి సాక్షాత్ రుద్రుడు చెప్పిన సర్వపాప ప్రణాశనములు. ఒకటి, ఏడాది పాటు నక్తవ్రతం జరిపి కుటుంబీయగు విప్రునికి పాడిగోవును, బంగారు త్రిశూల చక్రములను, వస్త్రములను శవోహమస్మి రుద్రోహమస్మి అను భావనతో దానమియ్యాలి. దీని ఫలమున శివలోకమున పూజితుడై సుఖించును. ఇది మహాపాతక నాశనముకు దేవవ్రతం. రెండవది, దినం విడిచి దినం సంవత్సర కాలం నక్తవ్రతం జరిపి సంవత్సరాంతమున బంగారు కలువ పువ్వు, శర్కరా పాత్రను, బంగారు వృషభ ప్రతిమను విప్రునికి ఇయ్యాలి. ఇట్టివారు విష్ణు స్నానం విష్ణుస్థానం అందదురు. ఇది లీలావ్రతం. మూడవది ప్రీతివ్రతం. ఆషాఢాది మాస చతుష్టయాన అభ్యంగం చెయ్యక బ్రాహ్మణునికి కాని పాత్రునికి ఎవనికైనా కాని భోజన సామాగ్రిని ఇయ్యాలి. ఇట్టివాడు విష్ణుభవనం చేరును. ఇది జనప్రీతికరం. మూడవది అజ్ఞాన నాశమగు గౌరీవ్రతం. చైత్రమాసం పొడవున పాలు, పెరుగు, నేయి, చెరుకు రసము వదిలి విప్రదంపతులను పూజించి గౌరీమే ప్రియతాం అనుచు రసపాత్రను ఈ వదిలిన నాలుగింటిలో దేనితో నిండినదైనను సన్నని వస్త్రములను దానమియ్యాలి. ఐదవది, వసంత ఋతువును ఆరంభమున చైత్ర శుక్ల త్రయోదశి నాడు నక్తం నుండి బంగారు అశోక పుష్పమును, పది అంగుళాల చెరుకుగడను, నూతన వస్త్రద్వయమును బ్రాహ్మణునికి ప్రద్యుమ్నః ప్రియతాం అను మంత్రంతో దానమియ్యాలి. సదాశోక వినాశమగు కామవ్రతం ఇది. దీన్ని ఆచరించిన వారు ఒక కల్పమంత కాలం విష్ణులోకమున సుఖింతురు. ఆరవది, ఆషాఢాది తిథి యందు వ్రతమును పోని నాటి నుండి వరుసగా నాలుగు మాసాలు గోళ్లు కత్తిరించుకొనకుండా ఉండాలి. అంతకాలము అంతకాలమును వార్తాకము అనగా పందిరి వంగకాయ, తేనె, నెయ్యి, బెల్లం తినకుండవలెను. కార్తీక మాస ఆరంభమున బంగారు వార్తాకమును బ్రాహ్మణునికి దానమియ్యాలి. ఇది ఆచరించిన వాడు రుద్రలోకం చేరును. దీని పేరు శివవ్రతం. ఏడవది, హేమంత శిశిర ఋతువులందు ఏ పుష్పాలను ఉపయోగించకుండా ఉండాలి. పాల్గొన మాసాన బంగారుతో మూడు పువ్వులు చేయించి మూడు వేలులందు మూడింటిని వేరువేరుగా శివకేశవో ప్రియేతాం అనుచు విప్రునికి దానమియ్యాలి. దీనిచే పరమపదమందును. దీన్ని సౌమ్యవ్రతం అంటారు. ఎనిమిదవది, పాల్గొన శుక్ల తృతీయ మొదలు మాసాంతరం వరకు లవణం విడవాలి. కడపట విప్రదంపతులను పూజించి వారికి సర్వోపస్కరములతో ఇంటిని మంచంను భవానీ ప్రియతాం అనుచు దానమియ్యాలి. దీనిచే కల్పకాలం గౌరీలోకవాసం లభించును. ఇది సౌభాగ్యవ్రతం. తొమ్మిదవది, సంధ్యాకాలంలందు మౌనం పాటించి వ్రతాంతాన నేతిపాత్రను, వస్త్రముల జతను, నువ్వులను, ఘంటను బ్రాహ్మణునికి దానమియ్యాలి. దీనిచే ఇహమున రూపవిద్యా లాభమును, పరమున పునరావృత్తి రహితమగు సారస్వత లోకమును సిద్ధించును. దీన్ని సారస్వత వ్రతం అంటారు. పదవది, పంచమి నాడు ఉపవసించి ఉపవాసాంతమున షష్ఠి నాడు బంగారు పాత్ర యందు బంగారముంచి విప్రునికి దానమియ్యాలి. అతడు జన్మజన్మమందును సంపద్యుక్తుడై విష్ణులోకమందును. దీన్ని సంపద్వ్రతం అంటారు. ఇది దుఃఖశోక వినాశకం. పదకొండవది, సంవత్సర కాలం శివ సన్నిధిలో కాని విష్ణు సన్నిధి యందు కాని నిలిచి గంధాను లేపనాలు ధరించి కడపట పాడియావును ఉదకుంభమును దానమియ్యాలి. దీనిచే పదివేల జన్మములందు రాజుగారు జన్మించుచుండి కడపట శివలోక ప్రాప్తుడగును. సదా పాప వినాశనమగు ఇది శుద్ధివ్రతం. పన్నెండవది, సంవత్సరం పాటు విమత్సరుడై ఒకే స్థానమందు అశ్వత్థమునకు, భాస్కరునికి, గంగకు ప్రణమిల్లి మౌనవ్రతుడై ఏకభుక్తంతో ఉండాలి. వ్రతాంతాన విప్రదంపతులను అర్చించి మూడు పాడి ఆవులను, వృషభమును బంగారుతో చేయించి దానమియ్యాలి. దీనిచే అశ్వమేధమాచరించిన ఫలం లభించును. కీర్తి ఐశ్వర్యముల సిద్ధింపచేయి దీన్ని కీర్తి వ్రతం అంటారు. పదమూడవది, గోమయంతో మండలం ఏర్పరిచి అచ్చట శివునికి కానీ కేశవునికి కానీ నీతితో అభిషేకం జరిపి పిమ్మట ఆ దేవునికి అక్షతలతో పుష్పములతో పూజను జరిపి అది ముగిసిన తర్వాత సామగానమున నిపుణుడగు విప్రునికి తిలలను, పాడి ఆవును, ఎనిమిది అంగుళాల పొడవు గల స్వర్ణకమలము దానమియ్యాలి. దీనిచే శివలోక ప్రాప్తి అగును. ఇది కామధుగ్రత్వము. పద్నాలుగవది, నవమి నవమి నాడు ఏకభుక్తముండి యథాశక్తిగా కన్యను కూడా భుజింపజేసి ఆమెకు బంగారు జరీగల రవికను చీరను ఇయ్యాలి. బ్రాహ్మణునికి బంగారు దానం ఇయ్యాలి.
దీనిచే ఇహమున అద్భుత జన్మములందు చక్కని రూపం, శత్రువులచే అపరాజితత్వం, పరమన శివలోక ప్రాప్తే అగును. ఇది వీరవ్రతం అనబడను. ఇది స్త్రీలకు పుణ్యమును ఆనందమును ఇచ్చినది. పదిహేనవది, పూర్ణిమ నాడు పాలు మాత్రం తాగి ఉపవాసం ఉండి అది ముగియగానే పాడ్యం నాడు పితరులను ఉద్దేశించి శ్రాద్ధం జరిపి బ్రాహ్మణులకు ఐదు పాడి ఆవులను, పిసంగ వస్త్రములను ఐదింటిని, ఉదకుంభములను ఐదింటిని దానమియ్యాలి. దీనిచే తానును తన పితరులను తరింతురు, విష్ణులోకం నందుందురు. కల్పాంత అనంతరమున కల్పాది యందు సృష్టి ఆరంభమున చక్రవర్తి అయి జన్మించును. ఇది దేవ పితృవ్రతం. పదహారవది, చైత్రం మొదలుగా నాలుగు మాసముల పాటు అయాచితంగా జలదానం చెయ్యాలి. వ్రతాంతమున మణికమును, అన్నవస్త్రములను, తిలపాత్రమును, బంగారమును ఇయ్యవలెను. దీనిచే బ్రహ్మలోక ప్రాప్తి అగును. కల్పాంతం రాజై జన్మించును. ఇది అనంత ఇది ఆనంద వ్రతం. పదిహేడవది, ఏడాది పాటు శివునికి పంచామృత స్నానం జరిపించి వ్రతాంతాన ధేనువును, పంచామృతములను, శంఖమును బ్రాహ్మణునికి దానమియ్యాలి. దీనిచే శివలోక ప్రాప్తి అగును. కల్పాంతమందు రాజై జన్మించును. దీన్ని రాజ్యవ్రతం అంటారు. పద్దెనిమిదవది, ఏడాది పాటు మాంసం తినకుండా ఉండి కడపట పాడి ఆవును, బంగారు లేడి ప్రతిమను దానమియ్యాలి. దీన్ని అహింసావ్రతం అంటారు. దీనిచే అశ్వమేధ ఫలమంది పునరావృత్తి రహిత బ్రహ్మలోక ప్రాప్తుడై కల్పాంతమున నృపతి అయి జన్మించెను. పంతొమ్మిదవది, మాఘమాసమున ఉషస్సున స్నానం చేసి వస్త్రమాల్య భూషణములతో దంపతులను అర్చించి పూజ భుజించ చెయ్యవలెను. దీనిచే కల్పకాలం రవిలోకవాసి అగును. దీన్ని సూర్యవ్రతం అంటారు. ఇరవయోది, ఆషాఢాది మాస చతుష్టయాన వరుసగా ప్రాతస్నానం చేసి కార్తీక ఆరంభమున బ్రాహ్మణులకు భోజనం చేయించి ధేనుదానం చెయ్యాలి. దీనిచే విష్ణులోక ప్రాప్తుడగును. ఇది విష్ణువ్రతం. ఇరవై ఒకటవది, ఒక అయనాన పువ్వులను మరి ఒక అయనాన నేతిని విడవవలెను. ఇట్లు సంవత్సరమైన తర్వాత పూలదండలను ఘృతధేనువును దానమియ్యవలెను. విప్రునికి నేతి పాయసంతో భోజనం పెట్టాలి. దీని దీనిచే శివలోక ప్రాప్తుడగును. ఇది ఇహమున శీల ఆరోగ్య ఫలప్రదం. దీన్ని శీలవ్రతం అంటారు. ఇరవై రెండవది, సంవత్సర కాలం తైలమును విడవవలెను. సంధ్యాకాలమున దీపం వెలిగించాలి. సంవత్సరాంతమున బ్రాహ్మణునికి బంగారు చక్రశూలములను వస్త్రయుగ్మాన్ని యుగ్మమును దానమియ్యాలి. దీనిచే తేజస్వి అగును, రుద్రలోక ప్రాప్తుడగును. ఇది దీపవ్రతం. ఇరవై మూడవది, కార్తీకమున కృతికా నక్షత్ర దినం మొదలు సంవత్సరం వరకు గోమూత్రమును, గోధుమ రవ్వను, పాలతో వండిన అన్నమును తినుచు ఏడాది పాటు నక్తమాచరించాలి. కడపట గోదానం చెయ్యాలి. కల్పకాలం వరకు గౌరీలోకవాసి అయి పిమ్మట సృష్టి యందు రాజై పుట్టును. ఇది కళ్యాణకరమగు గౌరీ వ్రతం. ఇరవై నాలుగవది, చైత్రమాసమంతయు గంధాను లేపనములు విడిచి మాసాంతాన విప్రునకు గంధంతో నిండిన ముత్తెపు చిప్పను, తెల్లని వస్త్రాలను దానమియ్యాలి. దీనిచే వరుణలోక ప్రాప్తుడగును. దీన్ని దీప్యవ్రతం అంటారు.
ఇరవై ఐదు. వైశాఖ మాసమంతయు పువ్వులను ఉప్పును విడవాలి. మాసాంతాన లవలు ఘటములను కానీ లవణధేనువు కానీ దానమియ్యాలి. దీనిచే ఇహమున కాంతి కీర్తులు పొందును. పరమున కల్పకాలం విష్ణులోకం అనుభవించును. కల్పాంతం తర్వాత సృష్టిలో రాజై పుట్టును. ఇది కీర్తి వ్రతం. ఇరవై ఆరు. మూడు ఫలములకు తక్కువ కాని తూకపు బంగారుతో బ్రహ్మాండమును చేయించాలి. తిలరాశిని ఏర్పరచాలి. మూడు దినములు ఆ తిలలతో వహ్నియందు హోమం చేసి కడపట విప్రులకు భోజనంతో సంతర్పణం చేసి ఒక పుణ్యదినాన విప్రదంపతులను వస్త్రమాల్య భూషణాలతో పూజించి విశ్వాత్మ ప్రియేతాం అంటూ ఆ బ్రహ్మాండమును వారికి దానమియ్యవలెను. దీనిచే పునర్జన్మమే లేక పరబ్రహ్మమును పొందును. ఇది మోక్షప్రదమగు బ్రహ్మవ్రతం. ఇరవై ఏడు. చాలా బంగారుతో కూడా ఉదయముఖి గోదానము అప్పుడే ఈనుచున్న గోదానం చేసిన ఆ దినమంతయు పాలు ఆహారంగా ఉండవలెను. దీనిచే పునరావృత్తి రహిత పరమపదం లభించును. ఇది సువ్రతమను వ్రతం. ఇరవై ఎనిమిది. మూడు దినములు పాలు ఆహారంగా ఉండి నాలుగవ నాడు ఫలమునకు తక్కువ గాని బంగారుతో కల్పవృక్షం చేయించి దాన్ని బియ్యంతో కూడా దానం చేయవలెను. దీనిచే బ్రహ్మలోకం ప్రాప్తించును. ఇది కల్పవ్రతం. ఇరవై తొమ్మిది. నెలపాటు ఏకభుక్తంతో కాని నక్తవ్రతంతో కాని ఉపవసించి మాసాంతాన విప్రునికి పాడి ఆవు ఇయ్యాలి. దీనిచే విష్ణులోక ప్రాప్తుడగును. ఇది భీమవ్రతం. ముప్పై. ఇరవై ఐదు ఫలములకు తక్కువ కాకుండా చేయించిన భూప్రతిమ విప్రునికి దానమిచ్చి ఒక దినమంతయు పయోవ్రతంతో ఉండవలెను. దీనిచే రుద్రలోక ప్రాప్తుడగును. దీనివల్ల పుణ్యం సప్తకల్పముల పాటు వెంటవచ్చును. ఇది ధరావ్రతం. ముప్పై ఒకటి. మాఘమున కాని చైత్రమున కాని శుక్ల తృతీయ నాడు గుడాన్నమును ఆహారంగా ఉండి గుడదేను దానం చెయ్యాలి. దీనిచే గౌరీలోక ప్రాప్తుడగును. ఇది సరసమును ఆనందప్రదమును అగు మహావ్రతం. ముప్పై రెండు. పక్షం దినములు ఉపవసించి కడపట రెండు కపిల గోవులను దానమియ్యాలి. దీనిచే దేవాసుర పూజితుడగుచు బ్రహ్మలోకాన సుఖించును. కల్పాంతం తర్వాత సృష్టిలో రాజై పుట్టును. ఇది ప్రభావ్రతం. ముప్పై మూడు. ఏడాది పాటు ఏకభుక్తం చేయుచు ఉపవసించి కడపట భక్ష్యములతోనూ జలముతోనూ నిండిన కడవలు దానమియ్యాలి. దీనిచే కల్పకాలం శివలోక ప్రాప్తుడగును. ఇది ప్రాప్తి వ్రతం. ముప్పై నాలుగు. ఏడాది పాటు అష్టమి తిథులందు నక్తవ్రతం చేస్తూ కడపట గోదానం చేస్తే ఇంద్రపదమందును. ఇది సుగతి వ్రతం. ముప్పై ఐదు. వర్షాకాలపు నాలుగు నెలలు విప్రునికి వంటకట్టెలు ఇస్తూ కడపట ఘృతధేను దానం చెయ్యాలి. ఇది సర్వపాప ప్రణాశనమగ వైశ్వానర వ్రతం. దీనిచే పరబ్రహ్మ ప్రాప్తుడగును. ముప్పై ఆరు. ఏడాది పాటు ఏకాదశిలందు నక్తవ్రతం చేసి కడపట బంగారు విష్ణుచక్రం దానమియ్యాలి. దీనిచే విష్ణులోక ప్రాప్తుడగును. కల్పాంతం తర్వాత సృష్టిలో రాజై పుట్టును. ముప్పై ఏడు. ఏడాది పాటు పాల అన్నం మాత్రమే తిని కడపట విప్రునకు రెండు పాడి ఆవులు ఇవ్వవలెను. కల్పకాలం లక్ష్మీలోక ప్రాప్తినిచ్చు. ఇది దేవీ వ్రతం. ముప్పై ఎనిమిది. ఏడాది పాటు సప్తమి తిథులయందు నక్తముండి కడపట పాడి ఆవును దానమియ్యవలెను.
దీనిచే రవి లోకప్రాప్తుడగును. ఇది భానువ్రతం. ముప్పై తొమ్మిది. ఏడాది పాటు చవితి తిథులైంది నక్తముండి కడపట బంగారు ఏనుగు ప్రతిమ దానమియ్యాలి. ఇది శివలోక ఫలదమగు వైనాయక వ్రతం. నలభై. ఆషాఢాది మాస చతుష్టయమందు మహాఫలములను విడిచి కార్తీకమున ఆ ఫలముల బంగారు ప్రతిమలు చేయించి వాటిని రెండు పాడి ఆవులను విప్రులకు దానమియ్యాలి. ఇది విష్ణులోక ఫలప్రదమగు కాలవ్రతం. నలభై ఒకటి. హేమంత ఋతువు మొదలుగా సంవత్సర కాలం సప్తములందు ఉపవసించచు సంవత్సరాంతమున హేమంతమందు యథాశక్తిగా బంగారు కమలమును గోవును ఉదకుంభమును దానమియ్యాలి. ఇది సూర్యలోక ఫలప్రదమగు సౌరవ్రతం. నలభై రెండు. పన్నెండు ద్వాదశులందు ఉపవసించి కడపట గోవస్త్ర కాంచనాలతో విప్రులను అర్చించాలి. ఇది పరమప్రదమగు విష్ణువ్రతం. నలభై మూడు. కార్తీక మాసాన వృషోత్సర్గం చేసి నక్తవ్రతం పాటించాలి. దీనిచే శివస్థాన ప్రాప్తుడగును. ఇది వృషవ్రతం. నలభై నాలుగు. చాంద్రాయణం వంటి కృచ్ఛవ్రతం పాటించి కడపట గోదానం చేసి యథాశక్తిగా విప్రులకు భోజనం పెట్టించి తాను భుజించాలి. ఇది ప్రాజాపత్య వ్రతం. నలభై ఐదు. చతుర్దశి తిథులందు ఏడాది పాటు నక్తవ్రతం పాటించి కడపట గోవులను ధనమును దానమిస్తే శివపద ప్రాప్తుడగును. ఇది త్రయంబక వ్రతం. నలభై ఆరు. ఏడు దినాల పాటు ఉపవాసం ఉండి కడపట విప్రునకు ఘృతకుంభమును దానమియ్యాలి. ఇది బ్రహ్మలోక ఫలప్రదమగు ఘృతవ్రతం. నలభై ఏడు. ఏడాది పాటు దర్భలపై శయనిస్తూ కడపట సువర్ణాన్ని పాడియావును దానమియ్యాలి. దీనిచే కల్పకాలం ఇంద్రలోకాన సుఖించును. ఇది ఇంద్రవ్రతం. నలభై ఎనిమిది. తదేలందు అగ్నిపై ఉడకని ఆహారం తినుచు కడపట గోదానం చేస్తే పునరావృత్తి రహిత శివలోక ప్రాప్తుడగును. ఇది మహానందకరమగు శివవ్రతం. నలభై తొమ్మిది. రెండు ఫలములకు తగ్గని బంగారుతో రథమును రెండు గుర్రములను చేయించి దానమిచ్చి ఆనాడు ఉపవసిస్తే నూరు కల్పాలు స్వర్గాన వహించి కల్పాంతమున సృష్ట్యాది అందు చక్రవర్తి అయి పుట్టును. ఇది అశ్వవ్రతం. యాభై. బంగారు రథాన్ని రెండు ఏనుగులను రెండు ఫలములకు తక్కువ కాని బంగారంతో చేయించి దానమిచ్చి ఆనాడు ఉపవాసం ఉండాలి. దీనిచే సత్యలోక ప్రాప్తుడై కల్పాంతం తర్వాత సృష్టికి మొదట రాజై పుట్టును. ఇది కరివ్రతం. యాభై ఒకటి. సంవత్సరం పాటు ఉపవసించి సంవత్సరాంతాన గోదానం చెయ్యాలి. సంవత్సరం పాటు ఏకభుక్తంతో కానీ నక్తంతో కానీ ఉపవసించాలి. దీనిచే యక్షాధిపత్యం లభించును. ఇది నిర్దుఃఖ వ్రతం. సంవత్సరం పాటు చేయు వ్రతముల విషయమున ఆ ఏడాది నడుమ అధిక మాసం వస్తే దాన్ని పన్నెండు మాసములలోని దానిగా లెక్కించరాదు. యాభై రెండు. ఒక రేయంతయు నీటి యందు గడిపి ఆ రాత్రి గడిచిన తరువాత ఉదయాన గోదానం చెయ్యాలి. దీనిచే వరుణలోక ప్రాప్తుడగును. ఇది వరుణ వ్రతం. యాభై మూడు. నెలపాటు చాంద్రాయణ వ్రతం జరిపి వ్రతాంతాన బంగారు చంద్రుని దానమియ్యాలి. చంద్రలోక ప్రాప్తి ఫలమిచ్చేది చంద్రవ్రతం. యాభై నాలుగు. జ్యేష్ఠ శుక్లమున అష్టమి చతుర్దశులందు పగలు పంచతపస్కుడై అగ్నియు పైన రవియు వెలుగుచుండ నడుమ నిలిచి సాయంకాలం గోదానం చెయ్యాలి. ఇది రుద్రవ్రతం. దీన్ని చే స్వర్గప్రాప్తి అగను. యాభై ఐదు. ఏడాది పాటు ప్రతి తదే నాడు చాందిని నిర్మింపచేసి వ్రతాంతాన గోదానం చెయ్యాలి. భవానీ లోకప్రాప్తి కలిగించి ఇది భవానీ వ్రతం. యాభై ఆరు. మాఘశుక్ల సప్తమి రాత్రి అంతా ఈ తడి బట్టలతో ఉండే గడిపి మర్నాడు గోదానం చెయ్యాలి. స్వర్గాన కల్పం పాటుండి కల్పాంతం తర్వాత సృష్టికి మొదట రాజై పుట్టును. ఇది స్నాపక వ్రతం. యాభై ఏడు. ఒకనాడు ఉపవసించి ఆనాటి మూడు సంధ్యల ఎందును భూషణాలతో దంపతులను అర్చించాలి. దీనిచే ముక్తి లభించును. ఇది ఇంద్రవ్రతం. యాభై ఎనిమిది. ప్రతి శుక్ల ద్వితీయ నాడు చంద్రుని ఉద్దేశించి ఏడాది పాటు లవణపాత్ర దానమిస్తూ కడపట విప్రునికి గోదానం చేస్తే శివలోక ప్రాప్తుడగడు. కల్పాంతం తర్వాత సృష్టికి మొదట రాజై పుట్టును. ఇది సోమవ్రతం. యాభై తొమ్మిది. ఏడాది పాటు పాడ్యమి తిథుల యందు ఏకభుక్తం చేస్తూ కడపట పది ఆవులను గోదానం చేస్తే అగ్నిలోక ప్రాప్తుడగును. ఇది వైశ్వానర వ్రతం. అరవై. ఏడాది పాటు ప్రతి దశమి నాడు ఏకభుక్తం చేస్తూ కడపట పది గోవులను బంగారుతో చేసిన దాన్ని దశ దిశలను దానం చేయవలెను. బ్రహ్మ విష్ణు రుద్రులను ద్విజోత్తములను అర్చించాలి. ఇది మహాపాతక నాశనమగు విప్రవ్రతం. సర్వోత్తమమగు ఈ షష్ఠీ వ్రతకల్పాన్ని విన్నను చదివినను నూరు మన్వంతరముల కాలం గంధర్వాధిపతియగును. నారద, ఇది పుణ్యకరం, విశ్వజన వంద్యం. వినగోర్న బ్రాహ్మణులకు ఇతరులకు కూడా దీన్ని వివరించము. నీకు ఈ విషయం చెప్పవలసిన పని ఏమున్నది? ఓం శాంతి శాంతి శాంతి.